ఈరోజు అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతి సభ. దీని మీద అల్లూరు వారసులు అల్లూరి కృష్ణ గారు దండయాత్ర జరిగింది. దీని మీద అడవుల్లో ఎంతో మందిని గురించి ప్రాణాలు అర్పించి ఈ రోజున అడవులను తిరిగి చాలా అర్పించిన రోజులు. ఈ రోజుని ఆయన నివాళులు అర్పించుకోవటానికి సంవత్సరానికి చుట్టూ వర్ధంతి సభ జరుపుతూ ఉన్నాం ఇక్కడ వేసిన తర్వాత. అలాగే ప్రాణత్యాగం చేసి ప్రజల కోసం ప్రాణత్యాగం చేసి అడవులంతా అరణ్యవాసం అంతా ఒక కాలం గడిపి చనిపోయిన రోజులు ఇవి. దాని మీద ఖచ్చితంగా అల్లూరి సీతారామరాజు వర్ధంతి సభ ఎప్పుడూ జరుపుకుంటూ ఉండాలి. ఎప్పుడూ అతను వారసుడిగా ఎప్పుడు నడపాలన్న ఆలోచనతోటి ఖచ్చితంగా మేము నడుపుతున్నాం. ఇక్కడికి వేసి ఇది 9వ సంవత్సరం. 9 సంవత్సరాలు బట్టి ఈ పులిహోర కరకట్ట బియ్యం చేస్తాం, పులిహోర పంచుతాం, అతనికి నివాళులు అర్పిస్తాం. ఇది 9వ సంవత్సరం ఇక్కడ. సరిపోద్దా?